బిడ్డలారా, ఈ సమయంలో 12 వచనాన్ని మరలా నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 2వ అధ్యాయం 12. ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి. ఈ కుమారుడు ఎవరండి చెప్పాలి? కుమారుడు ఇక్కడ మనకు కనిపిస్తున్న కుమారుడు ఎవరో తెలుసా? ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను. దేవుని స్తోత్రం. ఆ కుమారుడే అనగా నజరేయుడైన యేసయ్య. అయితే ఇక్కడ కుమారుణ్ణి ముద్దు పెట్టుకోవాలట. కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి. కుమారుణ్ణి ముద్దు పెట్టుకోవడం అంటే ఏంటండి దాని అర్థం? మనం మన పిల్లల్ని ముద్దాడుతామా లేదా? మన పిల్లల్ని ముద్దాడుతామా లేదా? ముద్దాడితే ఎలా ముద్దాడుతామండి? ఊరకనైనా? చాలా ముద్దుగా చూడడం అంటే దాని అర్థం ఏంటి? గారాబముగా పెంచడం, ఏ లోటు రానివ్వకుండా చూడడం. మనము గారాబంగా పెంచిన మన బిడ్డల కొరకు మనము నష్టపోయినా సరే వారికి ఏం చేస్తామండి? సంతోషపెడతాం. పిల్లలు చినిగిపోయిన బట్టలు వేసుకుంటే చూస్తూ ఊరుకుంటారా ముద్దాడేవారు? చెప్పండి. ఏటమ్మా మీ కూతురు అంటే అంత ముద్దు నీకు? ఏంటమ్మా నీ కొడుకు అంటే అంత ముద్దు నీకు? ఏంటమ్మా నీ మనవడంటే అంత ముద్దు నీకు అంటామా లేదా? కాకపోతే నా మనవడు బంగారు కొండ, వజ్రాల మూట అంటామా లేదా? మీ మనవడు బొగ్గులు మూట అంటే నువ్వే బొగ్గులు మూట అంటావు, అవునా కదా? అంటావా లేదా? ఒక మాట కూడా అననివ్వం. ఎందుకంటే ముద్దు పెట్టడం అంటే, ముద్దుగా చూడడం అంటే అది, అవునా కదా? ఏ బజారుకి వెళ్ళి ఏ షాపులోకి వెళ్ళినా మంచి బనియన్ చూస్తే మా మనవడికి బాగుంటుంది ఇది అంటాం, మా మనవరాలికి బాగుంటుంది ఇది అని ఖర్చు పెట్టుకొనేస్తాం. దాన్నే ముద్దాడుట, గారాబముగా పెంచుట. ఒట్టి ముద్దులు ఎవరికి అక్కర్లేదు ఏమా?
మీ మనవడే ఎక్కువ ముద్దాడు, నువ్వంటే నాకు చాలా ముద్దు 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 అన్నారు అనుకో. ఎగ్జిబిషన్ తీసుకెళ్ళారు, అక్కడ ఒక జీపు ఒక కారు బొమ్మ కొనమన్నారు. ఒరే నువ్వంటే నాకు చాలా ముద్దురా అని ముద్దు పెట్టి, నీ ముద్దులు వద్దులే, ఒక జీపు కూడా నువ్వు అంటారా లేదా? ఒరే నువ్వంటే నాకు చాలా ఇష్టంరా, అందుకే నిన్ను ముద్దుగా చూస్తాను, గొప్ప ముద్దులే, నాకు తుపాకీ కూడా కొనలేదు అంటారా లేదా? ముద్దాడుట అంటే గారాబముగా పెంచుట, వారిని సంతోషపెట్టుట, వారి కొరకు త్యాగం చేయుట. చినిగిపోయిన బట్టలు నువ్వైనా వేసుకుంటావు, కానీ నీ మనవడి నీ మనవరాల్ని ఈ నువ్వు అమ్మో మంచి బట్టలు వేసి ఊరంతా తిప్పి, చూసావా నా మనవడు ఏమనుకుంటున్నావు హీరో అని చక్కగా పొగుడుతూ అందరి ముందు ముద్దాడుతాం. లడ్డులాగున్నాడు బాబు చూసారా, దిష్టి తీస్తారు కొందరు, ఇరుగు దిష్టి పొరుగు దిష్టి తీసి ఎంతో గొప్పగా చెప్తారు. ఇవన్నీ కూడా ముద్దాడుటలో గారాబంగా చూడుటలో ఉండేటటువంటి ప్రేమ లక్షణాలు. ఇప్పుడు ఈ కుమారుడికి ముద్దు పెట్టమంటున్నాడు దేవుడు. ఇప్పుడు ఎవరి కుమారుడు? ఏలయనగా మనకు కుమారుడు అనుగ్రహించబడెను. ఈ కుమారుడు ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. మనకు యేసుక్రీస్తు వారు దేవుడు అనుగ్రహించిన వరం, మనందరినీ కూడా పున్నామ నరకము నుండి తప్పించే కుమారుడు. కుమారుడు అంటేనే అర్థం అది. కుమారుడు అనగా పున్నామ నరకము నుండి తప్పించువాడు. మనకు చాలామంది పిల్లలు ఉండొచ్చు, కొడుకులు ఉండొచ్చు. ఈ కొడుకులు కాదు నరకాన్ని తప్పించేది ఆయన, ఆ కుమారుడు. హల్లెలూయా. అందుకే నువ్వు గొడ్రాలివైనా లేదా అందరు ఆడపిల్లలే ఉన్నారు, కొడుకు లేరు, అయినా సరే ఈ కొడుకు వల్ల నీకేం కలుగుద్దండి? ఈ కుమారు వల్ల మనకేం కలుగుద్దండి? పున్నామ నరకము నుండి తప్పించబడతాం. ఆ కొడుకు పుట్టినందుకు సంతోషించాలా, ఏడవాలా?
ఆ సంతోషం నీకుందా? ఆ కుమారుని నువ్వు ముద్దు పెట్టుకుంటున్నావా అని దేవుడు నిన్ను నన్ను అడిగితే ఏం చెప్తావు? క్రిస్మస్ వచ్చిందండి, యేసయ్య పుట్టుక దినమండి, సర్వలోకానికి సంతోషకరమైన దినమండి. ఆ సంతోషాన్ని మా ఇంటిలోనే అల్లారు ముద్దుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తుండగా పుట్టిన కొడుకు కాబట్టి పుట్టినరోజు వచ్చింది. ఎలా చేస్తామండి చెప్పండి? ముద్దు పెట్టుకొనుడి అన్నాడు ఆయన. అలా ముద్దు పెట్టుకుంటున్నారా నిజంగా? నీ కుమారుని సంతోషపెట్టడానికి మంచి డ్రెస్ కొంటావు, ఎత్తుకుంటావు, ఎవరు ఏమన్నా సరే ఒప్పుకోవు. ఇదేది నీ కొడుకు నీ మనవడు కర్రి బొగ్గులాగున్నాడంటే నువ్వే కర్రి బొగ్గులాగా ఉన్నావు అంటాం. మనవడు కాలి గోటి దగ్గర మీరు పనికిరారంటాం. అవునా? మరి నిజంగా మనకు కుమారుడు శిశువు పుట్టితే, కుమారుడు అనుగ్రహించబడితే ఆయనకు మనం అలా ముద్దు పెడుతున్నామా కనీసం సంవత్సరానికి ఒకసారి? ప్రియులారా, వాళ్ళు విగ్రహాలు కొనుక్కోవడానికి 50,000, ఒక విధవరాలు బొంగ వీధిలో 50,000 రూపాయలు, నేను బొమ్మ కొనేసుకుంటాను ఈ సంవత్సరం అన్నారు. 50,000 సంవత్సరానికి యేసయ్య క్రిస్మస్ అనేది ఒక్కటే చక్కగా మనం జరిపించుకుంటాం, ఆనందిస్తాం. ఎవరికి ఆనందం ఉన్నది? బండ హృదయాలకి ఆనందం ఉండదు. చెకిముకి రాయిలాగా చాలామందికి అది కరగదు. ఎంత వాక్యం చెప్పు కరగదు. మరి ఆ హృదయాలు ఎలా కరుగుతుందో తెలియదు. చాలాసార్లు ఒక్కరే ఒక వ్రతాన్ని తీసుకుంటారు. ఇగో పలానా ఈ వ్రతం మేము చేసుకుంటాం అనుకుంటారు. అందరిని పిలిపిస్తారు, ఇరుగింటి వారిని పొరుగింటి వారిని పిలిచి వ్రతాలు చేసి నిష్టగా ఉండి చక్కటి భోజనాలు పెట్టి ఆ వ్రతమంతా వారే భరిస్తారు. దానికోసం ఎంతో అప్పు చేసి ఏం చేస్తారండి, వ్రతాలు కూడా కంప్లీట్ చేసుకుంటారు. అవునా కాదా? చేయరా? కానీ మనం ఎందుకు చేయలేకపోతున్నాం? మరియమ్మ గారు ఒకరు ఒక వ్యక్తి పూర్తిగా క్రిస్టమస్ ఎప్పుడైనా చేసుకోగలిగారా? మొత్తం టెంట్లు కానీ, కుర్చీలు కానీ, స్టేజ్ బల్లలు కానీ, భోజనాలు కానీ, లైటింగ్స్ కానీ, వచ్చిన వాళ్ళకి ఆతిథ్యం కానీ ఒక్కరు ఎప్పుడైనా చేసుకున్నారా నీ జీవితంలో? కొందరు ఉన్నారు. ఆ కొందరు ఈ వేళ్ళ మీద లెక్కెట్టచ్చు, 1 2 3 4 5 6 అని. మిగతా వాళ్ళు ఎందుకు? కొడుకు పుట్టిన సంతోషం లేదు, ముద్దు పెట్టుకునే తత్వం లేదు. ప్రియులారా, యేసయ్య పుట్టినందుకు అనేకులు సంతోషిస్తారు. నిజంగా మనల్ని రక్షించే దేవుని కుమారుడే పుట్టాడన్న సంతోషము, ఆనందము నీకెందుకు కలగట్లేదు? పెడదామంటే ఎలా పెడతారో తెలుసా? గత 7-8 సంవత్సరాల క్రితం పెట్టారు ఆ వీధిలో. పెట్టిన తర్వాత వెనకాల తెర ఉండేది. ఆ తెర ఇప్పేసి వెనకాల స్క్రీను, అది చాలీ చాలినట్టుగా చూసారా, చాలని షర్టు కానీ చీర కానీ లాగి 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 పిన్నీసులు పెట్టినట్లుగా అందులో పెద్ద ఇలా జారిపోయినటువంటి కన్నాలు ఒకటి. ఇదేంటి నాయన ఇలా ఉంది నీ పుట్టుకను గూర్చి? సరే అయింది కదా. స్టేజ్ బల్లలు కూడా చాలీ చాలినట్టుగా టేబుల్ మిల్స్ బల్లలు రెడీ చేశారు. టెంట్ 6 అడుగులు, 6 రాట్ల టెంటు, సగం నాలుక ఇటు సగం నాలుక అటు. సరే ఆ మంచులోనే ప్రజలు కూర్చున్నారు, కుర్చీలు కూడా చాలే. సరే అయిపోయింది కదా. క్యాండిల్స్ అంటే అక్కడ వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది, ఇది క్యాండిల్ ఇయ్యు, క్యాండిల్ ఏంటి, క్యాండిల్ కూడా లేవు. కేకుల మాట దేవుడు ఎరుక. ఇలా సగంలోని కేకులు అయిపోయి ఒక్కడే పంచిన అన్నీ అరకొరగానే. ఏం బ్రతుకండి ఇది? ఆ దేవాది దేవు సర్వసృష్టికర్త ఆయనకు చేసే పుట్టినరోజు ఇలాగేనా? నీ కొడుకు పుట్టినరోజు అలా చేస్తావా? చెప్పండి, ముద్దు పెట్టండి. ముద్దు పెట్టుట అంటే అదే. నీ కొడుకు పుట్టినరోజు అలా చేస్తావా నువ్వు? ప్రతిని బిడ్డలారా, ఏనాడు ఒక్కరు అయ్యా మా ఇంటి దగ్గర క్రిస్మస్ చేస్తాను వచ్చేయండి. ఒక పౌర్ణమి చూడండి, ఒక వరలక్ష్మి వ్రతం చూడండి, ఒక కార్తీక మాసం చూడండి, శ్రావణ శుక్రవారాలు చూడండి.
కొండల మీద ఎక్కి డబ్బులు ఖర్చు పెట్టారు ఒకప్పుడు. నిజదేవుణ్ణి తెలుసుకున్న తర్వాత పిసినిగొట్టోళ్ళు అయిపోయారు అందరు. అదే బ్రతుకేనా? అదే బ్రతుకేనా? చేద్దామనుకుంటా, చేద్దామా అప్పయ్యమ్మ గారు, రామయ్యమ్మ గారు, నువ్వెంత ఇస్తావు? ఎన్ని కేకులు ఇస్తావు? 10. నువ్వు నెలకు 4, నువ్వు కేజీ టమాటా, నువ్వు 5 కేజీలు ఉల్లిపాయలు. ఇదా దేవుని లెక్క కట్టేది? ఇదా మన దేవుడు సర్వ విశ్వానికి సృష్టికర్త, రాజు. ఆయన్ని ఆరాధించడానికి మహామేధావులు వచ్చి ఆయన పాదాల ముందు బంగారాన్ని అర్పించారు, బోళాన్ని అర్పించారు, సాంబ్రాన్ని అర్పించారు. ఎందుకయ్యా ఆరాధించడానికి? మీ ఊర్లో దేవుళ్ళు దేవతలు లేరా? అయ్యో బాబో, సృష్టికర్త భూమి మీద పుట్టాడయ్యా, మీకు తెలీదా అని చెప్పేసరికి వారు వచ్చి, ఎక్కడికి వచ్చారు మీరు? యూదులు రాజుగా పుట్టిన వాడిని ఆరాధించడానికి వచ్చాం. ఎలా వచ్చారు? ఆయన నక్షత్రం చూసి వచ్చాం. మనుషులందరూ పుడుతున్నారు, పుట్టిన ప్రతి ఒక్కరి కోసం ఒక్కో నక్షత్రం పుట్టికి రాదు. ఈయన స్పెషల్, మేము తెలుసుకుని వచ్చాం. ఎంత దూరం నుంచి? వేల కిలోమీటర్ల నుంచి. అవునా? చూసారా పిల్లారా, నిజమైన దేవుడు నిజమైన కుమారుడని వారు గుర్తెరిగారు, వారు చూడగలిగారు, వారు ఆరాధించారు, వారు దాసోహమన్నారు, దేవుణ్ణి స్తుతించారు. మిరపకాయ, కరివేపాకు ఈ బేరాలు చేయలే. ఇది మొదలు చెప్తున్నాను, ఎవరైనా క్రిస్మస్ చేస్తానంటే మేము పూర్తిగా చేస్తామనుకొని క్రిస్మస్ నెలలో కనీసం కనీసం ముచ్చటగా ముగ్గురు పెట్టుకోండి చాలు, ఈ దరిద్రం అంతా పోదు. లేకపోతే చాలీ చాలినటువంటి ఏంటండి స్క్రీన్లో నువ్వెన్ని ఇచ్చావు క్యాండిల్స్? క్యాండిల్కి ఎంత ఇచ్చావు నువ్వు? 100 రూపాయలు ఇస్తే వచ్చేస్తుంది అట్టండి. ఇంకా 150 బేరం పెట్టండి. ఛీ, దానికోసం మానేయడం బెస్ట్ ఇంకా, అవును కదా? మానేయడం బెస్ట్. ఏసైకి అవమానం జరిగే బదులుగా మానేయడం బెస్ట్.
సమృద్ధిగా ఆయన ఏటట కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి. ముద్దు పెట్టుకోవడం అంటే అలాగేనా? మీ మనవడికి ఒకసారి చూడు, అడిగి బొమ్మ ఇవ్వకపోతే ఏమంటాడు? చోలే అని అంటారు లేదా? మన యేసయ్యను ముద్దు పెట్టుకోవడం అంతేనా? అలాగేనా? చెప్పండి. వాళ్ళందరూ ఏం చేస్తారో తెలుసా? ఒక వ్రతం చేయడానికి అప్పు తీసుకొని రెడ్డి గారి దగ్గర తీసేసుకొని వ్రతం మొత్తం తీసి అమ్మయ్యా ఈ భారం తీరిందనుకుంటారు. ఆ నిష్ట ఎందుకు రావట్లేదు? ఆయన సంతోషపెట్టాలి, ఆయన గూర్చి ప్రకటించాలి. 10 మందిలో నా మనవడు ఏంటో తెలుసా, మా పుట్టినరోజు ఎంత బాగా చేశానో తెలుసా, ఏ ఐటమ్స్ పెట్టామో తెలుసా అని చెప్పుకోము. ఆయన కోసం అండి. రండమ్మా, అమ్మా మీరు 2 కేజీలు ఇచ్చానమ్మా, 2 కేజీలు నూనె ఇచ్చానమ్మా, మీరు ఇంకా ఇదేనా? అప్డేట్ అవ్వాలి, మారాలి. ప్రియమైన బిడ్డలారా, అప్డేట్ అవ్వాలి, మారాలి. కాబట్టి ఇకపై నేనైతే అనుకుంటున్నాను ఏంటంటే, ఇప్పటికి 25 సంవత్సరాల దగ్గరకు వచ్చేస్తుంది. మీలో మార్పు రాకపోతే అరకొరగా చేసి అవమానం పాలయ్యే బదులుగా చేయకుండా మానేస్తేనే తండ్రి అని నేను అనుకున్నాను. ఇక అంతే. అరకొరగా చేయడం ఎందుకుగా? నాకైతే దేవుడే ఇవ్వాలి. నాకు ఉద్యోగం లేదు, సద్యోగం లేదు. అయితే దేవుడి పని మిమ్మల్ని ఆత్మీయతలో విద్యాబుద్ధులు నేర్పి నడిపిస్తున్నాను. దేవునికి మీరు ఇవ్వాలి, అది నాకు దేవుడు ఇస్తాడు, అంతవరకే. వేరే వ్యాపారం కానీ ఏది కానీ నాకు లేదు. ఉన్నవి కూడా దేవుని కొరకు ఖర్చు పెడుతున్నాను, ఖర్చు పెడతాను లాస్ట్ వరకు కూడా. కాబట్టి ఇంకా కలిగిన వారు ఏమా, తిరుపతి తిరిగిన వారు, అయ్యప్ప స్వామి దగ్గర తిరిగిన వారు, విజయవాడ తిరిగిన వారు, అప్పుడు భక్తి చేసిన వారు ఈనాడు దేవుడి కొరకు ఎందుకు గుప్పెట్లు ఇప్పలేకపోతున్నారు? పిసినితనముగా పిసినిగొట్టోలు అయిపోతున్నారు. మొహాలు చూస్తారా, ఆవిడంత ఇచ్చింది, ఈవిడంత ఇచ్చింది, అరే ఆడంత ఇచ్చాడు, ఈడింత ఇచ్చాడు, ఎందుకురా? నీ కుమారుని నువ్వు సంతోషపెట్టుకునేటప్పుడు చూస్తావా? ఏమా మా బాబుకి పుట్టినరోజుకి వచ్చి ఎంత ఇస్తావు, ఎంత ఇస్తావు? 100 రూపాయలు ఇస్తాను. చీని 100 వరకు కావాలి, నేను 10,000 ఖర్చు పెడతాను అంటావా లేదా? అంటావా లేదా? అంటావా లేదండి?
మరి ఎందుకు అనలేకపోతున్నావు? ఇంకా అంతరంగములో క్రీస్తు యొక్క విలువేంటో తెలుసుకోవట్లేదు. ప్రార్థన చేద్దాం, తల వంచండి. క్రీస్తు విలువను గుర్తెరగండి, ఆయన త్యాగమును గుర్తెరగండి. ప్రార్థన చేద్దాం. తల